నమస్తే, welcome to Nijam news. ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుంచి అందిన ఫిర్యాదులను సత్వరమే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ విజయేందిర బోయి అధికారులను ఆదేశించారు. సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయ సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి 82 ఫిర్యాదులు అందాయి. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ఫిర్యాదుదారులు తమ సమస్యలను కలెక్టర్ తో పాటు స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శ్రీవేంద్ర ప్రతాప్, రెవెన్యూ అదనపు కలెక్టర్ ఏనుగు నరసింహారెడ్డిలకు విన్నవిస్తూ అర్జీలు సమర్పించారు. కాగా అర్జీలను పెండింగ్ లో పెట్టకుండా ఎప్పటికప్పుడు పరిశీలన చేస్తూ పరిష్కరించాలని ఆదేశించారు. గురుకుల విద్యా సంస్థలు, హాస్టళ్లు తనిఖీ చేయాలి. రెసిడెన్షియల్ పాఠశాలలు, కేజీబీవీలు, సంక్షేమ హాస్టళ్లు, మండల ప్రత్యేక అధికారులు, వివిధ శాఖల అధికారులు తమకు కేటాయించిన వాటిని తనిఖీ చేసి విద్యా యాప్ లో అప్లోడ్ చేయాలని కలెక్టర్ ఆదేశించారు. సోమవారం ప్రజావాణి అనంతరం జిల్లా అధికారుల సమన్వయ సమావేశంలో కలెక్టర్ వివిధ అంశాలపై సూచనలు చేశారు. మండల ప్రత్యేక అధికారులు, జిల్లా అధికారులు కేటాయించిన హాస్టళ్లు, గురుకుల పాఠశాలలు, కేజీబీవీలు తనిఖీ చేసి సమస్యలను గుర్తిస్తే రిపేర్, మౌలిక వసతులు, అత్యవసర పనులను వెంటనే అంచనా వేసి మంజూరు తీసుకొని పనులు చేయించాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. మున్సిపల్ కమిషనర్లు తనిఖీ చేపట్టకపోవడం పట్ల కలెక్టర్ అసంతృప్తి వ్యక్తం చేసి వారికి షోకాజ్ జారీ చేయాలని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ను ఆదేశించారు.